దేవుని అనుసరించే విషయంలో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలను మనం ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా మనము ఎలాగ ప్రవర్తించవలనో, ఎలాగ ఆలోచించవలనో, ఎలాగ నడుచుకునవలనో వాటి యొక్క ప్రాథమిక సంగతులు మనం తెలుసుకోనకుండా దేవుణ్ణి అనుసరించటం అనేది జరగదని గుర్తించాలని ప్రభు పేరిట కోరుతున్నాను. అంటే మన ప్రామాణికం అంతా కూడా మన దేవుని సన్నిధిలో ఉండే సమయము, మనం పాడేటువంటి కీర్తనలు, మనం చదివేటువంటి లేఖన భాగములను బట్టి మన విశ్వాసాన్ని మనం ఊహించుకుంటూ ఉంటాం. కానీ వాటికంటే ముఖ్యంగా మన హృదయంలో ఏమి దాగి ఉన్నదో అది మన వైపు చూచుచున్నటువంటి సంగతులను గురించి మటుకు మనం ఆలోచించకుండా మనం బ్రతుకుతూ ఉంటాం. అయితే దేవునికి కావలసినది శరీర సంబంధమైనటువంటి నీ యొక్క హాజరు కాదు. ఆయనకు కావలసింది నీ ఆత్మ సంబంధమైన జీవితం. పరిపూర్ణముగా ఆయనకు అప్పగించబడుట అనేది చాలా ఆవశ్యకమైనది. కనుక అటు రీతిగా ఉండుటకై మనము ప్రయత్నపడాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. అందుకని ప్రధానంగా మనం గత కొన్ని దినాలుగా మనం ఆలోచన చేస్తున్నట్టుగా ఎవరిని మనము తక్కువగా చూడడానికి లేదు, అపవిత్రమైన వారుగా ఎంచడానికి లేదు. అలాగనే కావాలని ఎవరిని కూడా విసర్జించగలిగినట్లుగా మనం ప్రవర్తించకూడదు. ఎందుకనంటే యేసుక్రీస్తు అందరి ఎడల ఒకే విధమైన ప్రేమను కనపరిచి ఆయన ఎవరిని ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువగా చూడలేదు. అంటే పక్షపాతం అనేది ఆయన ఎక్కడ కూడా కనపరచలేదు. అలాగే ఎవరిని కూడా అపవిత్రుడుగా ఎంచలేదు. ఆయన పరిశుద్ధుడు అయి ఉన్నాడు. అందరిని కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆలోచించి అందరినీ ఒకే రీతిగా ప్రేమించి ఉన్నాడు. అందుకనే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుని విషయమై ఆయన తన ప్రాణమును క్రయధనముగా అప్పగించి ఉన్నాడు. ఆయన అప్పగించి ఉన్న దాన్ని బట్టి ప్రతి వారికి విమోచన కలిగి ఉన్నదనే విషయాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. పేతురు చెప్పినటువంటి మాటల్లో ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మీరు పరిశుద్ధులుగా ఉండటానికి ఆలోచన కలిగి ఉండండి. అలాగనే దేవుడు పక్షపాతి కాడు, మీరు కూడా పక్షపాతం లేకుండా ఉండండి. ఈ రెండింటికి ముడిపడినటువంటి సంగతులే మనుషుల ఎదుట ప్రదర్శించేవి ఉన్నాయి. ఏంటి? ఒకరిని అపవిత్రుడిగా ఎంచటం, ఒకరిని కావాలని దూరంగా పెట్టడం, అంటే నిషేధింపదగిన వాడుగా ఉంచడం. కనుక ఈ రెండు పనులు కూడా దేవునికి హేయమైనటువంటి విషయాలు. కనుక మీరు విధేయులకు పిల్లలై ఉండినట్లుగా ఏం చేస్తారు? పూర్వపు అజ్ఞాన దశలో మీరు చేసినటువంటి పనులన్నింటినీ కూడా మీరు అనుసరించి నడవద్దు. వాటిని అనుసరించి ప్రవర్తించకుండా దేవుడు ఇప్పుడు మిమ్మల్ని పిలిచి ఉన్నాడు ఆయన కుమారుని ద్వారా, కనుక ఆ విధానములో మీరు ప్రవర్తించడానికి ప్రయత్నం చేయండి. అంటే చెప్పకుండా చెప్పాడు, దేవుడు ఏది కూడా నిషేధించలేదు, దేవుడు ఎవరిని కూడా అపవిత్రుడిగా ఎంచలేదు. అందుకని ఒకవేళ ఆయన అలా ఎంచుంటే మనము ఆయన వద్దకు వచ్చేవారం కాదు. ఆయన మాటలు వినటానికే కానీ, ఆయన గురించి ప్రచురం చేయటానికే కానీ, లేదా ఆయన గూర్చినటువంటి సంగతులను జ్ఞాపకం ఉంచుకోవడానికి కానీ మనకి అవకాశం లేకపోతుంది. కానీ ఈరోజు మనం అవకాశం పొందుకుని ఉన్నామని అంటే దానికి కారణం ఆయన మన యందు పక్షపాతం ఉంచలేదు, మనలను అపవిత్రులుగా ఎంచలేదు, లేదా ఆయన మనలను నిషేధింపబడిన వారుగా మనల్ని ఎంచలేదు. అందుకని మనకి గొప్ప సదవకాశం కలిగింది. ఈ అవకాశం ఎలాగనైతే మనకు కలిగిందో ప్రజలందరికీ కూడా, ఈ భూమి మీద నివసించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇటు భాగ్యము యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడింది. కనుక ఈ భాగ్యము ప్రతి ఒక్కరికి చేరగలిగినట్లుగా అందరినీ ఒకే రీతిగా మనం ప్రేమించటానికి ప్రయత్నం చేయాలి. ఈ భాగ్యము అందరికీ చేరటానికి మనం ప్రయత్నపడాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటి దినాన్ని మనం ఆలోచించినటువంటి మాటల యొక్క సారాంశము తదుపరి పేతురు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తే మనం ఎందుచేత అలాగ ఉండకూడదో ఆ వాటిని గూర్చి ప్రత్యేకంగా పేర్కొనటం జరిగింది. పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టాలి అని అన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఇది ఒక వ్యక్తిని అపవిత్రుడుగా ఎంచటం అనేది, అలాగనే ఒక వ్యక్తిని నిషేధింపదగిన వాడుగా ఎంచటం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూడండి, ఆ మనుస్మృతి అని మను ధర్మశాస్త్రమును గూర్చి ఆ చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఏంటది? ఒకరి నోట్లోంచి, ఒకరి తలలో నుంచి, ఒకరి భుజాల నుంచి, ఒకరి కడుపులోంచి, ఒకరు కాళ్ళ నుంచి వచ్చారని. రావాల్సిన చోట నుంచి ఎవడు రాలే, ఎవడొచ్చాడో కూడా ఇప్పటి వరకు కూడా అదేమి కూడా కనబడదు. అది చెప్పరు. ఇప్పుడు దాకా కన్నటువంటి బిడలు, లేకపోతే ఇప్పుడు దాకా భూమి మీద ఈ రాసినోడు కూడా ఈ భూమి మీదకి వచ్చింది ఎలా వచ్చి ఉంటాడు అని అంటే ఆ వచ్చినటువంటి జన్మస్థానం గురించి దాన్ని మాట్లాడరు, కానీ మిగిలినటువంటి చోట్ల నుంచి వచ్చారని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా ఎందుకొరకనంటే ఒకరిని గొప్పవారుగా ఒకరిని తక్కువ వారుగా చూపించటానికి చేసేటువంటి ప్రయత్నాలు. అంటే ఒకరు ఒకరి మీద అధికారం కలిగిన వారుగా, ఒకరేమో ఒకరి కింద కుక్కిడి పేరులాగా ఉండినట్లుగా ఆ చేయబడినట్లుగా ఆ ధర్మాన్ని లేదా ఆ యొక్క వ్రాయబడినటువంటి వారి యొక్క విధానాన్ని తెలియపరుస్తుంటారు. అయితే ఇది ఎంత మాత్రము కూడా కూడదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో చోట నుంచి పుడతాం అనేది కుదరదు. ఈ భూమి మీద ఇప్పుడు వరకు కూడా ఎప్పటి నుండి ఆదాము అవ్వ వారు జతపరచబడి బిడలను కన్న నాటి నుండి ఈ రోజు దాకా పిల్లలందరినీ కూడా తల్లి జన్మస్థానం నుంచే కనడం జరిగింది. అందుచేత అంతకు మించి ఎవడో కూడా ఎక్కడి నుంచి పుట్టడం అనేది జరగదు. అలాంటి ఆలోచన మీ మనసులోనికి రానివ్వద్దు. ఎప్పుడైతే ఇది వస్తుందో, ఈ మనసులోకి ఇలాంటి ఆలోచన వచ్చిందనుకో ఒక్కొక్కరు ఒక్కో చోట నుంచి, అప్పుడు భేదాలు వస్తాయి. ఒకడు నిషేధింపదగిన వాడుగా, కాళ్ళ నుంచి వచ్చిన వాడు నిషేధింపదగిన వాడుగాను, లేకపోతే భుజాల దగ్గర నుంచి కిందకున్న వాళ్ళందరూ ఒక స్థాయి తక్కువగా ఉన్న వాళ్ళను అనేటువంటి ఆలోచన మనలో పుట్టింది అనుకోండి, అసలు మనిషివే కాదు, మానవత్వం లేనివాడుగా మృగానిగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని దేవుడు ప్రతి ఒక్కరిని కూడా మృగాలుగా చేయటానికి ఆయన ఆలోచన చేయలేదు. అందరినీ కూడా సమానమైన వారు ఉంచటం కొరకే ఒకే జన్మస్థానము నుండి మనం వచ్చిన వారము, ఒకే విధమైనటువంటి అవయవములు కలిగిన వారము. ఎవరు కూడా తలలో నుంచి వచ్చారని కొంతమందికి కొమ్ములు ఏమన్నా ఉంటాయా? కొన్ని వాళ్ళకి ఏమన్నా మేము తలలోంచి వచ్చామని చెప్పడానికి వాళ్ళకి ఏమన్నా ఉంటాయా? ఉండవే. కొన్ని కన్ను ఏమన్నా వెనకాల కన్ను ఎదర ఉంటుందా? ఉండదే. కొన్ని ఏమైనా ముఖ్యమైన పొగ్గొట్టంలాగా తల మీద ఉంటుందా? ఉండదే. అంటే అందరికీ ఒకే విధమైనటువంటి అవయవములు, ఒకే విధమైనటువంటి ఆ ఈ శరీర సంబంధమైన జీవితము అనుగ్రహించబడి, ఆహార నియమావళి కూడా ఒకే విధముగా ఏర్పాటు చేయబడి అన్ని ఉన్నప్పుడు ఒక మనిషి ఇంకొక మనిషిని ఎలాగను నిషేధిస్తాడు? ఒక మనిషి ఇంకో మనిషిని ఎలాగను అపవిత్రమైన వాడుగా ఎంచగలడు అని అంటే అది వారి యొక్క అజ్ఞానమే గాని ఏ విధమైనటువంటి దానికి సూత్రీకరణ లేదు, న్యాయం లేదు, అందులో అన్యాయమే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పితృపారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తనలోనికి వచ్చేవన్నీ కూడా ఆనాడు జరిగింది. ఇప్పుడు అలాగ ఉండమని కాదు. ఇప్పుడు నీకు తెలివితేటలు తెలుస్తున్నాయి కదా, చదువుకుంటున్నావు కదా, మనుషులను చూసి నేర్చుకుంటున్నావు కదా, లేదా సమాజాన్ని చూసి గ్రహిస్తున్నావు కదా, మనుషులంతా కూడా సమానమే. అందుకని ఏ వ్యక్తిని కూడా నువ్వు తక్కువ వానిగా నువ్వు మాట్లాడడానికి లేదా నిషేధింపదగిన వాడుగా ఆలోచన చేయటానికి యోచన చేయక, అది అవివేకమైనటువంటి అజ్ఞాన సంబంధమైనటువంటి మూర్ఖ చర్య.
దానిని నువ్వు కొనసాగించినట్లయితే నీ అంత దౌర్భాగ్యుడు మరొకడు లేడని దేవుని యొక్క గ్రంథం తెలియజేస్తుంది. అందుకని ఇవన్నీ కూడా పితృపారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తనలు, అంటే మనుషులను ఎంచుకునేటువంటి పద్ధతి. కనుక ఎలాగున నువ్వు ఎంచొద్దు, ఎలాగున నువ్వు జీవించొద్దు. ఇది నిన్ను మూర్ఖునిగా మార్చేటువంటి ప్రక్రియ. దీనివల్ల నీకు నష్టమే కానీ లాభం అనేది ఏమీ ఉండదనేది దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినది. అందుకనే మనము ఆలోచన చేస్తున్నాం, ఏ ఒక్క వ్యక్తిని కూడా మనం అలాగ చూడకూడదు. ఈ రోజున మనం వాక్యాన్ని ప్రకటన చేస్తున్నాం, నిజ దేవుని గురించి మనం తెలియజేస్తున్నాం. అందుకని మనమేమి ఎక్కువ కాదు దేవునికి, వినని వారు లోబడిన వారు తక్కువే కాదు, అందరూ సమానమే ఆయనకి. అంటే ఎవరైనాను కూడా ఆయనను వెతికి ఆయనను కనుగొని ఆయన యొద్దకు వస్తారేమని ఆయన ఆశగా చూస్తున్నాడు. కాబట్టి మనం ఎక్కువ వారుగా వాళ్ళు తక్కువ వారుగా ఉన్నప్పుడు ఎలా కలుసుకోగలం? దేవునిలో కలవటం అనేది అసంభవం. మనందరం ఒకటే కాబట్టి దేవుని దృష్టికి ఆయన మనల్ని ఎలాగనో ప్రేమించున్నాడు, వారిని అలాగే ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు దానికి ఒక ఆ గొప్ప విధానాన్ని తెలియపరిచాడు. దేవుని యొక్క విధానం ఏంటంటే అది ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను అని అన్నాడు. అంటే ఏంటి? మంచిగా బ్రతికిన వానికి మంచిగా బ్రతకని వానికి, మంచి వారి మీదను చెడ్డవారి మీదను. అంటే మంచివారు అంటే మంచి పనులు చేసేవారు, చక్కని కార్యక్రమం నడుచుకుని అందరికీ ఒకే రీతిగా బ్రతికేవారు. అంటే చెడ్డవారు అని అంటే మూర్ఖులు అనమాట, దుర్మార్గంగా బ్రతికేటువంటి వారు. కాబట్టి ఈ ఇరువురికి కూడా ఎవరు మంచివారు చెడ్డవారు అయితేనేమి, లేదా నీతి పరులు అయితేనేమి దుర్నీతి పరులు అయితేనేమి, భూమి మీద అనేక మంది అనేక చోట్ల ఉన్నారు. వారందరూ కూడా గాలిని పొందుకుంటున్నారు, వర్షాన్ని పొందుకుంటున్నారు, అలాగనే ఎండను కూడా సమానంగా పొందుకుంటున్నారు. ఇందులో ఏ భేదం లేదు అసలు. ఎందుకని అందరూ కూడా దేవుడు సిద్ధపరిచించినటువంటి ఈ యొక్క సృష్టిని అనుభవించుచున్నారు. మరి దేవుడే ఆ పక్షపాతం లేకుండా సమస్తమును సమానముగా అనుగ్రహించుచున్నప్పుడు నీకు నాకు ఎందుకు? ముఖ్యంగా వాక్యమును అంగీకరించినటువంటి నీకు ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనేటువంటి భేదాభిప్రాయములు ఎందుకు? అందుకని సంఘములోనికి వచ్చిన తర్వాత, అంటే సంఘమునకు అంటుకట్టబడిన తర్వాత ఈ ఆలోచన నీ మదిలోనికి రానివ్వకూడదు. ఎందుకని అంటే దేవుని ఎదుట అందరూ కూడా సమానమై ఉన్నారు. అవసరాన్ని బట్టి సేవకుడు మాట్లాడేటప్పుడు పైన ఉండాల్సి వస్తుంది, సంఘము క్రింద ఉండాల్సి వస్తుంది. దాని దాని అంతటికి ఆ దాని అర్థం ఏంటనంటే నువ్వు డైరెక్ట్గా పరలోకంలో పైన కూర్చున్న వాళ్ళకేమో పరలోకంలో సీటు ఉన్నట్టు, కింద ఉన్న వాళ్ళు పరలోకం కోసం పోరాడాలన్నట్టు కాదు, ఏమీ కాదు. ఆ కాసేపే మాట్లాడేటప్పుడు మాత్రమే ఈయన పైన ఉంటాడు. మాట్లాడడం అయిపోయిన తర్వాత కిందకి దిగాలిగా, నేను అక్కడే ఉండిపోతాను బాగుందని అంటే ఉండిపోనామని ఎవరు అనరు. ఎందుకంటే స్టేజ్ అన్నీ పీకి పడేయాలి కాబట్టి, లేకపోతే వాళ్ళ ఇల్లు ఉంటుంది ఇంటికి పోవాలి కాబట్టి అవన్నీ తీ అక్కడి నుంచి వెళ్ళిపోవలసినటువంటి అవస్థ ఉంటుంది. అప్పుడైనా కిందకి దిగాలి కదా. అంటే అది నేర్పుతుంది అనమాట, రబ్బ నువ్వు ఇక్కడ శాశ్వతం కాదు, నువ్వు కూడా వాళ్ళతో సమానమే. అందుకని వాక్యం ఎవరికి వినేవాడికా చెప్పేవాడికని అంటే ముందు చెప్పేవాడికా తర్వాత వినేవాడికా. అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ముందు నాతో మాట్లాడుతుంది దేవుని యొక్క వాక్యం, తర్వాత మీతో మాట్లాడుతుంది. కాబట్టి అందరూ సమానమే దేవుని యొక్క వాక్యానికి. ఇందులో నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు కాబట్టి సువార్త, నువ్వు ఎన్ని తప్పులు చేసినా పర్లేదు అన్నట్టుగా దేవుడు ఏం వదిలిపెట్టడు. లేకపోతే నువ్వు ఏం చెప్పినా నీ ఇష్టమని చెప్పి ఆయన ఏం వదిలిపెట్టడు. అలాంటి వ్యవహారం ఉండదు దేవుని దగ్గర. కనుక మనము ప్రతిదానిని కూడా సున్నితంగా పరిశీలన చేసి పరిష్కారం చూపటానికి మనుషులందరూ కూడా దేవుని దృష్టికి సమానమే అన్నట్టుగా నీవు బ్రతకాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేవుడు అలాగనే దేవుడు అలాగనే ఆలోచన చేసి తన కుమారుని లోకానికి పంపించి ఉన్నాడు. ఆయన అందరి యొక్క క్రయధనము కొరకై కల్వరి శిలువలో తన ప్రాణము పెట్టి ఉన్నాడు. ఆయన అందరినీ చీకటి నుండి విమోచించి ఉన్నాడు. అందుకని పితృపారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తనలన్నీ కూడా దేనితో సమానమైన, అవి చీకటితో సమానము. కాబట్టి ప్రభువు చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన పిలిపించుకున్నాడు. తన మహిమగల గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తముగా మనలను సంఘముగా నియమించి ఉన్నాడు. ఇప్పుడు మనంతా ఒకటి ఏక శరీరము నాకు అతుకుబడినటువంటి అవయవములై ఉన్నాం. కాబట్టి మన పనితీరు, మన యొక్క మాట తీరు, లేకపోతే మన ఆలోచన తీరు, మన యొక్క సమాజముగా కూడుకునే తీరు అంతా కూడా అందరినీ ప్రేమించేటట్టుగాను అందరినీ కూడా చేర్చుకునేటట్టుగా ఉండాలి తప్ప ఒకరిని ఎక్కువ వారిగా ఒకరిని తక్కువ వారిగా చూడడానికి వీలు పడదన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఈ మాటల్ని ఒకసారి పేతురు నోటంట వింటే మనకి ఇంకా బాగుంటదేమో. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో పన్నెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు పౌలు కూడా ఇలాంటి సమస్య ఎదురైంది. ఆయన ఈ సమస్యను అధిగమించటానికి ఏం చేస్తున్నాడు అంటే ఆ స్టెఫను గూర్చినటువంటి సంగతులను ఆ మాట్లాడడం జరిగింది. స్టెఫను గూర్చి అతడు మాట్లాడిన తర్వాత ఏం చెప్పాడనంటే, అతిశయపడుటకు నా దగ్గర చాలా కారణాలు ఉన్నాయి, అయితే నేను అతిశయపడుటకు ఆలోచన చేసినను నేను సత్యమే మాట్లాడుతున్నాను కానీ నేను అబద్ధం మాట్లాడతలేదు. కాబట్టి నేను సత్యం పలుకుతున్నప్పుడు నేను అవివేకిగా మాట్లాడతలేదు, వివేకిగానే నేను మాట్లాడుతున్నాను అని అన్నాడు. అంటే దేనికోసం ఈ డిఫరెన్సెస్, ఈ తేడాలని ఆయన మాట్లాడే మాటలు చూడండి. ఏమంటున్నాడు? నేను అతిశయపడుతున్నాను కానీ అది ఇతరులకు భంగం కలిగించేది కాదు అంటున్నాడు. రెండు, నేను సత్యం మాట్లాడుతున్నాను, నేను అవివేకిని కాదు అంటున్నాడు. అంటే జ్ఞానయుక్తముగానే నేను అందరినీ కలగొలుపుకుని అందరూ కూడా తిరిగి మళ్ళీ నాతో సహోదరులుగా ఏకము నిమిత్తము ఎవరును కూడా నన్ను గొప్పవాడిగా కానీ నేను అతిశయించే కారణాలను బట్టి నన్ను ఏదో శిఖరాగ్రహాన్ని ఉంచుతారనో, లేకపోతే నన్ను అలాగని చెప్పకపోతే క్రిందకు పారద్రోలుతారనో కాదు, నాకు జరిగినటువంటి సంఘటనలను బట్టి నేను ఏదైతే నా బలహీనతలలో నేను అతిశయించుచున్నానో ఆ అతిశయ కారణములను బట్టి నేను సంతోషించుచున్నాను. అవి సత్యమైనవి గనక నేను ప్రకటన చేయుచున్నాను. అయితే నేను చెప్పే వాటిలో నా వలన విన్నటువంటి సంగతులు ప్రజలు కానీ, లేదా నా నాకు జరిగినటువంటి సంగతులు ప్రజలు చూచిన దాన్ని బట్టి కానీ నన్ను ఘనముగా ఎంచకూడదనేటువంటి విషయాన్ని నేను ఆలోచన చేస్తూ అతిశయించటం అనేది మానుకుంటున్నాను అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఒకవేళ వాళ్ళు నన్ను ఘనముగా ఎంచినట్లయితే మరొకరిని ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంకొకరిని తక్కువ వారుగా చేయాల్సిందే. నన్ను ఎవరన్నా గాల్లోనికి పైకి ఎత్తుతారనుకోండి, ఇంకొకరిని తొక్కితేనే కదా నన్ను ఎక్క ఎత్తగలరు. అంటే మాటల్లో కూడా నువ్వు అంత సూర్యుడు దూరుడు అని మాట్లాడుతున్నారు అనుకోండి, మరి ఇంకొకరు తక్కువనే కదా. ఇందులో ఎవరు సూర్యుడు ధీరుడు ఎవరు ఉండరు. దేవుణ్ణి కలిగినటువంటి ప్రతి ఒక్కడు సూర్యుడు ధీరుడు. యేసుక్రీస్తు యొక్క రక్తం ముందు కడుగుబడిన ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడు ధీరుడు. దేవుని యొక్క సంఘముగా కట్టబడిన ప్రతి ఒక్కరూ కూడా శూరుడు ధీరుడు. కాబట్టి ఇందులో ప్రత్యేకంగా కొంతమంది మాత్రమే శూరుడు, కొంతమంది మాత్రమే ధీరుడు అన్నట్టుగా ఏమీ ఉండదు. అందుకని మనకి గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనకు గుర్తుకు రావాలి. ఉదాహరణకి దావీదు పన్నెండేళ్ల ప్రాయం అప్పుడు తన యొక్క అన్నలు సైన్యంలో ఉన్నారు.
ఇప్పుడు అక్కడ ఉన్న సైన్యములో ఉన్న వాళ్ళందరూ ఏమనుకున్నారు? మేము మేము శూరులము ధీరులము అని అనుకున్నారు వాళ్ళు. మేము ఇశ్రాయేలు సైన్యము అని అనుకున్నారు. ఎందుకే వాళ్ళ వల్ల మరి అయ్యిందా గొల్యాతుని చంపడం? కాలే. ఎందుకు అవ్వలేదు అని అంటే ఈ శూరత్వం అనేది, ధీరత్వం అనేది కేవలం కొంతమందికి అది అనుగ్రహించబడింది కాదు, దేవునిలో ఉన్న ప్రతి వానికి అనుగ్రహించబడింది. ఎవరికి ఎలాగున ఆ యొక్క ధీరత్వం శూరత్వం ప్రయోజనకరంగా మలచబడి దేవుని కొరకు ఎలా పనిచేస్తారు అనేది మనకైతే తెలియదు, కానీ దేవుని దృష్టికి అందరికీ సమానమే. అందుకనే హేమాహేమీలు కంగులు ఆ సైన్యం ఇశ్రాయేలు పక్షముగా ఉండినను సౌలు చతికిల పడి మూలను కూర్చుని ఏం చేయాలని ఆలోచిస్తున్నటువంటి గడియలో దావీదు వెళ్ళి గొల్యాతుని చంపిరావటం అనేది నీకు నాకు ఆదర్శంగా ఉండాలి. ఎక్కడా కూడా ఎవరిని మనం తక్కువగా చూడాలి. అందరు కూడా ఏ నీకెందుకురా ఇక్కడ పని పాట లేనటువంటి వ్యవహారం అని తన అన్నలు అన్నప్పటికీ కూడా యుద్ధము యెహోవాదే అని బయలుదేరాడనంటే ఆయనలో అనగా దావీదులో ఏ విధమైనటువంటి కృతనిశ్చయం దేవుని ఎడల కలిగి ఉన్నాడు. అలాగనే మిగిలినటువంటి ప్రజలందరూ కూడా అతని వయసును బట్టి అతని యొక్క స్థితిని బట్టి, అంటే గొర్రెలు మేపుకునేవాడు కాబట్టి ఆ బట్టి ఇతడు యుద్ధానికి పని చేయడని అన్నప్పుడు యుద్ధము నేను కాదు చేసేది, ఎవరు చేస్తారు? యెహోవా చేస్తాడు. కాబట్టి క్రైస్తవుడిగా మారిన వాడి యొక్క పక్షముగా ఎవరుంటారనంటే దేవుడు ఉంటాడు. కాబట్టి అతడు ఎలాగో తక్కువ వాడుగా ఉంటాడు, ఎలాగో ఒకడు అపవిత్రమైన వాడుగా ఎంచటానికి నువ్వు ముందుకొస్తావు? ఆలోచించి. నేడు సమాజములో సంఘము అన్నిటిలో కూడా ప్రధానమైనటువంటి లోపం ఏదైనా ఉన్నదని అంటే అది ఇదే, ఒకరిని తక్కువ వారుగా చేయటం, ఇంకొకరిని అంటరాని వారుగా, నిషేధింపబడిన వారుగా ఎంచటం. ఇది చాలా తప్పు, తప్పు, తప్పు. ముందు సంఘాల్లో ఆ స్థితిని మార్చుకోవాలి. ఎవరైతే సేవకుడికి రక్షణ కోటలాగా ఉండి రాంగ్ డైరెక్షన్స్ ఇస్తారో ఆ బుద్ధి లేనటువంటి వారు మారాలి. అలాగనే సంఘములలో ఎవరో ఇద్దరు ముగ్గురు చేతల్లో ఉంటది, చెప్పు చేతల్లో ఉంటది, వాళ్ళ వలన మొత్తం అన్ని జరుగుతున్నట్టుగా భ్రమింపజేస్తారు. ఈ పద్ధతి మారాలి. అందరూ కూడా సమానమే. నిన్న మొన్న ఎక్కడో గ్రూపులు ఎవరో ప్రశ్న పెట్టారు, ఏమంటే ఇలా చేయొచ్చా, మాకు ఉండదు అవకాశం, మేము చేయకూడదా? ఎస్, అబ్సల్యూట్లీ నీకు అవకాశం ఉంది, నువ్వు కూడా పాలు పొందాల్సినటువంటి అవసరం ఉంది, నువ్వు కూడా సమానుడివే. ఎవరో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అంటానికి దేవుని యొక్క విషయాల్లో లేదు.
నువ్వు అవివేకమును విడిచి, వ్యర్థ ప్రవర్తన విడిచి యేసు ప్రభు యొక్క రక్తమందు కడుగుబడిన వాడుగా నువ్వు ఉండినట్లయితే నువ్వు ఖచ్చితంగా నీకు అవకాశం ఉంటుంది. అందుకని మనలందరినీ కూడా దేవుని యొక్క సంఘముగా ఉంచబడినటువంటి మనలందరినీ గూర్చి ఆయన అదే మాట్లాడుతున్నాడు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం మన కంఠస్థ వాక్యం అది. ఏంటిది? మనము వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకము వంటి గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డాము. అంటే నువ్వెలాగ విమోచింపబడ్డావు, నేను అలాగనే విమోచింపబడ్డా. రేపొద్దున విమోచింపబడిన వారు ఇంకొకరు ఎవరైనా ఉంటే కూడా వారు అలాగనే విమోచించబడతారు యేసుక్రీస్తుని అంగీకరిస్తే. అందుచేత అందరూ కూడా సమానమే. ఎవరు కూడా దేవుని సంఘముగా ఉన్న చోట నిషేధింపదగిన వాడు కాడు, అలాగనే అపవిత్రుడు కాడు. ఒకవేళ అలాగనే ఎవరైనా తమ క్రియలను బట్టి ఉంటే దేవునికి అప్పచెప్పాలి తప్ప నువ్వు తీర్పు తీర్చకూడదు, నేను తీర్పు తీర్చకూడదు. దేవుడు చూసుకుంటాడు అవన్నీ. కాబట్టి మనం శ్రద్ధగా దేవుడు మన ఎదుట ఉంచబడినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్టుకు మనం ఆలోచన కలిగి దేవుని యొక్క వాక్యానుసారమే మనం జీవించుదాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికి వందనాలు.